వరంగల్ జిల్లా వర్ధన్నపేట పురపాలక సంఘం బీఆర్ఎస్ పార్టీ 11వ వార్డు అభ్యర్థిగా వర్ధన్నపేట నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కుమార్ యాదవ్ ను ప్రకటించారని మీడియాతో కుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో వర్ధన్నపేట నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ కు, నియోజకవర్గ, మండల, జిల్లా నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. 11వ వార్డు ఓటర్ మహాశయులు నా మీద నమ్మకంతో మీ ఓటు వేసి నన్ను గెలిపిస్తే వార్డు అభివృద్ధికి పాటుపడుతూ మీ ప్రతి సమస్యను నా సమస్యగా పరిగణలోనికి పరిష్కరిస్తానని అన్నారు.
నేను వర్ధన్నపేట 11వ వార్డు నుండి టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నేను దాదాపు 40 ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉంటున్నాను. దయాకర్రావు గారు ఎంబడే 82లో పార్టీలో వారు చేరినప్పుడే నేను కూడా పార్టీలో చేరిన. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను ఏ పదవి పొందలేదు, ఏ పదవి చేయలేదు. ఇప్పటి వరకు కూడా ఎవరు వచ్చినా, ఎవరికి ఆపదున్నా, ఎవరికి సంపతున్నా, పోలీస్ స్టేషన్ అయినా, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా, ఎంపీడీఓ ఆఫీస్ అయినా, మంచికి చెడుకు పంచాయతీలకు అన్నిటికీ నేను ప్రజలలోనే ఉన్నా, ప్రజలతోనే ఉన్నా, ప్రజల వెంబడే ఉంటున్నా. ఇక ముందు కూడా ప్రజలతోనే ఉంటా. తప్పకుండా ఈ 11వ వార్డు నుంచి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి మీ యొక్క సేవకు నన్ను ఉపయోగించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున దయాకర్రావు గారి ఆశీర్వాదంతో, ఆరు రమేష్ గారి అండదండలతో పార్టీలో కొనసాగుతూ మీ అందరికి సేవ చేస్తానని ధన్యవాదాలు చెప్తున్నాను.